హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేము అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంత సడన్గా ఎందుకు వచ్చాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇదైతే గురు పౌర్ణమి డే వ్లాగ్ అనమాట. సో ఆ రోజు అనేది ఎలా మేము స్పెండ్ చేసాం, ఎక్కడికి వెళ్ళాం, ఏంటి, ఎలా పూజ చేసాం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. లాస్ట్ వరకు అయితే చూసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పొద్దు పొద్దున్న అమ్మ లేచేసి అయితే తలస్నానం చేసేసి ఇక్కడైతే పట్టాలు అయితే తుడుస్తున్నారనమాట. సో నేనైతే చాలా లేట్గా లేచాను. యాక్చువల్లీ త్వరగా లేద్దామని అనుకున్నాను, కానీ పాప చాలా చికాకు పెట్టింది ముందు రోజు నైట్. సో కాబట్టి నేనైతే చాలా లేట్గా లేచాను. అప్పటికే అమ్మ రెడీ అయిపోయి ఇక్కడ పట్టాలు అయితే క్లీన్ చేస్తున్నారు. సో నేను కూర్చొని అయితే మాటలు పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంకా త్వర త్వరగా పట్టాలు అనేది క్లీన్ చేసేసిన తర్వాత పూజ చేసేసి, యాక్చువల్లీ మేము బయటికి వెళ్ళాలని ప్లాన్ ఉండే, సో టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి, సో దానికోసమే అనమాట. సో ఇంకా పాప నిద్ర లేవలేదు, సో దానికోసం నేను కూర్చొని ఇక్కడైతే మాటలు పెట్టుకుంటున్నాను ప్రశాంతంగా. సో ఇంకా అమ్మ అయితే క్లీన్ చేసేసారు, ఇక్కడైతే పూజ చేస్తున్నారు. మా అమ్మ చాలా బాగా పూజ చేస్తారు. యాక్చువల్లీ మోస్ట్లీ ఎక్కువ అమ్మలందరూ పూజలు చేస్తూ ఉంటారు కదా, సో అమ్మల నుంచే మనకు కూడా పూజలు చేయడం అలవాటు అవుతూ ఉంటుంది. సో నాకు కూడా అలాగే అనమాట. మా అమ్మ చాలా బాగా పూజ చేస్తారు, చాలా ఎక్కువ భక్తి కూడా చాలా ఎక్కువ అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా సాయిబాబా పూజ కదా, నార్మల్గా గురు పౌర్ణమి అంటేనే సాయిబాబా స్పెషల్ కాబట్టి సో ఆ రోజు అనేది సాయిబాబాకి అభిషేకం చేద్దామని చెప్పేసి అయితే సింపుల్గా అయితే చేస్తున్నారు పాలతో. మెయిన్ గురు పౌర్ణమికి సాయిబాబాకి పాలాభిషేకమే చేస్తారు కాబట్టి ఇక్కడ కూడా అమ్మ అదే చేస్తున్నారనమాట, పాలాభిషేకం. సో ఇంకా నేను అప్పటికే స్నానం చేయలేదు, లేకపోతే నేను కూడా చేసిండేదాన్ని. సో అందుకే ఇక్కడైతే అమ్మ అయితే చేస్తున్నారనమాట, నేనైతే చేయలేదు. సో నేనైతే ఇక్కడ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. సో ఆ రోజైతే అమ్మ సింపుల్గా అయితే ఇలా అభిషేకం అయితే చేశారనమాట. మీలో ఎంతమంది ఇలా అభిషేకం చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నార్మల్గా అయితే నా పెళ్ళికి ముందు అమ్మ వాళ్ళు ఎవ్రీ థర్స్డే అయితే ఇలాగ అయితే పూజ చేసేవాళ్ళు. సో నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది అనమాట. సో ఇప్పుడు Shanvika పుట్టిన తర్వాత నాకైతే అసలు టైమే కుదరడం లేదు. సో ఇక్కడ అయితే ఇంక ఈరోజు స్పెషల్ డే కదా సాయిబాబా పూజ అనేది, సో అందుకే అమ్మ అయితే ఈరోజు ఇలా అభిషేకం అయితే చేశారు. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా అవన్నీ పూలు కోయడానికి అయితే బయటకు వెళ్ళారనమాట. ఇక్కడ మా చెట్లోనే ఈ పూలన్నీ కాస్తాయి. సో ఇక్కడైతే నందివర్ధన పూలు అయితే కోస్తున్నారు. ఎవ్రీడే ఇక్కడైతే పూలు ఉంటాయి అనమాట. పూలకు అసలు బాధే ఉండదు. మాకైతే మా ఇంటి దగ్గర పూలు దొరకడమే కష్టం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇన్ని పూలు అయితే కలెక్ట్ చేసుకొని అయితే వచ్చారనమాట. సో ఇంక ఇవైతే దేవుడికైతే అలంకరించేస్తారు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉండింది, చాలా బాగా పూజ చేశారు కూడా ఆ రోజు. సో ఇంకా అప్పటికే పాప లేయలేదు. సో ఇంకా దాని తర్వాత పాప లేచిన తర్వాత స్నానం అయితే చేపించేశాను. సో ఇంకా ఇక్కడైతే అమ్మని ఆ రోజు నేను కారం దోశ తినాలి అని చెప్పాను. ఆ కారం దోశ తినాలని ఉంది అని చెప్పాను కాబట్టి ఇక్కడైతే అదే చేస్తున్నారు నా కోసం. నాకైతే చాలా ఇష్టం కారం దోశ, నాకు చాలా చాలా ఇష్టం. యాక్చువల్ రాయలసీమ స్పెషల్ కదా, సో అందులో అమ్మ అయితే ఇంకా బాగా చేస్తారు. సో అందుకోసం అనేసి నేనైతే ఇది ప్రిపేర్ చేయమని చెప్పాను. సో ఇంకా నా కోసం అయితే అదే చేస్తున్నారనమాట.
సో ఇక్కడైతే దోశ పోస్తున్నారు కదా. యాక్చువల్లీ ఇది చూస్తుంటేనే నాకు నోరు ఊరుతుంది. ఈ వీడియో చేస్తుంటే కూడా నాకైతే అంత ఇష్టం అనమాట కారం దోశ. మీలో ఎంతమంది కారం దోశకి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది యాక్చువల్లీ తెలంగాణ సైడ్ అయితే కారం దోశని ఇంకేదో పేరుతో అంటారు కదా, అదేదో నాకు తెలీదు. నేను యాక్చువల్లీ ఒక వీడియోలో అయితే చూశాను. సో ఇక్కడ మా రాయలసీమలో అయితే చాలా బాగా చేస్తారు. సో ఎంతమంది కారం దోశ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, దీంట్లోకి చట్నీ వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే ఈ కాంబినేషన్ అంటే చాలా చాలా ఇష్టం. సో ఇక్కడైతే అమ్మ దోశ అనేది పోసిచ్చేసారనమాట. అప్పటికే ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. యాక్చువల్లీ 9కే స్టార్ట్ అవ్వాలని అనుకున్నాం, కానీ మోస్ట్లీ టైం అయితే అలా అయిపోయిందనమాట. పాప ఉన్నింది కదా, సో తను లేట్గా లేవడం, స్నానం చేయించడం, సో ఇలా టైం అయితే అయిపోయింది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, కారం దోశకి ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేశారు. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను అనమాట. చాలా చాలా బాగుంది. నేనైతే ఎక్కువ స్పైసీ తింటాను కాబట్టి నేనైతే చాలా ఎక్కువ కారం వేసుకుని అయితే తినేసాను అనమాట. సో అలా అయితే మా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసాం. సో ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయాను అనమాట. అప్పటికే ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది. సో ఇంకా టైం అయిపోతుంటుంది అనేసి గబగబా వెళ్ళిపోయాం. సో మేమైతే హారతి పాటకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. హారతి అనేది 12కి స్టార్ట్ అవుతుంది కదా, సో అందుకోసం అనేసి మేము 11:30కి అయితే బయలుదేరామన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, అప్పటికే టైం అయిపోయింది అనేసి అమ్మ అయితే అరుస్తున్నారు. సో ఇంకా ఇక్కడైతే ఆటో కోసం అనేసి ఇంకా రోడ్డు వరకు అయితే వెళ్ళాము. సో అప్పటికే చాలా ఎండ ఉండింది. సో ఆ రోజు అయితే, సో ముందు రోజు అయితే చాలా మబ్బులు ఉన్నాయి, వర్షం పడేలాగా. సో ఆ రోజు అయితే చాలా ఎండ ఉండింది అనమాట. సో ఇంకా ఆటోలో అయితే చాలా ఫుల్గా వచ్చింది. సో ఎలాగో అలాగా అయితే ఎక్కేసాము. సో ఇంక ఇక్కడైతే వచ్చేసామన్నమాట. సో ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. చాలా పైన గుట్ట పైన ఉంటుంది గుడి అనేది, సాయిబాబా గుడి. ఇక్కడైతే చాలా బాగా చేస్తారు. మా ఊర్లో ఇది ఒక్కటే ఉంటుంది సాయిబాబా గుడి అనేది. సో ఇంకా అక్కడ వరకు దూరం వెళ్ళాలి. సో పాపను ఎత్తుకుని ఎలా నడుస్తానా అని చెప్పేసి నేనైతే ఇక్కడ అదే అంటున్నాను అమ్మతో. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, అంబ్రెల్లా కూడా తీసుకుని వెళ్ళాం. ఇంకా పాప ఉంటుంది కదా, సో ఎండకి ఉండడం కష్టం అవుతుంది అని చెప్పేసి ఇక్కడైతే గొడుగు కూడా తీసుకుని వెళ్ళామన్నమాట. సో ఇంకా అప్పటికే ఇక్కడ వెళ్ళే దారిలో అయితే శివుడి గుడి ఉంటే, సో శివుడి గుడి కూడా ఒకసారి వెళ్ళేసి అయితే వద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాం. నా కాలేజ్ టైం నుంచి నేనైతే ఈ టెంపుల్కి అనేది వస్తున్నాను. నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి. ఏ పండగ వచ్చినా, ఏ కార్తీక మాసం వచ్చినా మా అమ్మ ఈ గుడికే తీసుకొని వచ్చేది. సో 365 ఒత్తులు, సో అలాంటివన్నీ నేను ఆ గుడిలో వెలిగించాను. సో ఒక్కసారి అవన్నీ నాకు గుర్తొచ్చాయన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం సాయిబాబా గుడికి వెళ్దామని చెప్పేసి. సో అది పెద్ద గుట్ట పైన ఉంటుంది ఆ గుడి అనేది, చాలా దూరం నడవాలి. సో ఆ ఎండకి నడవాలంటే చాలా కష్టం అని అనిపించింది. అందులో పాపని క్యారీ చేస్తూ నడవాలంటే ఇంకా కష్టం అనిపిస్తుంది కదా. సో కొద్ది కొద్దిసేపు అయితే నేను కిందకి దింపుతూ నడుస్తూ ఉన్నాను అనమాట. సో ఒకేసారి చేయి కూడా నొప్పేస్తుంది కదా ఒకేసారి వెళ్ళాలి అంటే. సో అందుకోసం అనేది అక్కడక్కడ నిలిపి అయితే వెళ్ళాము. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేము వచ్చేసరికి హారతి పాట, యాక్చువల్లీ హారతి పాట పాడలేదు అని అనుకుంటాం. మోస్ట్లీ హారతి పాట స్టార్ట్ అయ్యేది 12 o'clockకి. మేము వెళ్ళేసరికి హారతి పాట అయిపోయింది అన్నారు. అది ఎలా అయిపోయిందో తెలియలేదు. మేము వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 12 అయిందనమాట. సో అప్పటికే హారతి పాట అయిపోయింది. అక్కడ అన్నదానం చేస్తున్నారు. సో అంత త్వరగా ఎలా ఫినిష్ చేశారో కూడా తెలియలేదు. సో అక్కడ వాళ్ళని అడిగితే ఎవరు ఈరోజు జనం రాలేదు, అందులో సండే వచ్చింది కదా, ఎవరు రాలేదు కాబట్టి త్వరగా అనేది ఫినిష్ చేసేసాం, త్వరగా పూజ కూడా చేసేసామని చెప్పారు. అయ్యో చాలా డిసప్పాయింట్ అయ్యాం. ఆ హారతి పాట కోసమే మేమైతే వెళ్ళామన్నమాట. సో అదే లాస్ట్కి చూడలేకపోయామే అని చెప్పేసి, సో సరేలే ఇంక ఇక్కడ దండమన్నా పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ అయితే వచ్చామన్నమాట. సో చాలా రష్ ఉన్నారు, అందులో చాలా ఏమంటారు చాలా ఉక్కపోతగా ఉండింది. పిల్లల్ని ఎత్తుకొని చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే అన్నం పెట్టుకొని వచ్చారనమాట. సో పాపకి ఫీడ్ చేద్దామనేసి నేను ట్రై చేశాను, కాకపోతే తను అస్సలు తినలేదు. ఇంకా పిల్లల్ని చూస్తూ అలా ఉండిపోయిందనమాట. సో ఇంకా మేమైతే తినలేక తిన్నాం, ఎందుకంటే అప్పుడే తినేసి వెళ్ళాం కదా దోశలు. సో ఇంక వెళ్ళేసరికి అప్పుడే పెట్టేశారు. సో అస్సలు తినడానికి అవ్వలేదు. నేనైతే కొంచెం తినైతే లేసేసాను అనమాట. మెయిన్ హారతి పాట కోసం అయితే వచ్చాను నేను. సో అదైతే చూడలేకపోయాను. సో ఇంక ఇక్కడైతే ఆ విషయానికి చాలా డిసప్పాయింట్ అయ్యామన్నమాట. సో సండే కదా, మేబీ దానివల్ల ఎవ్వరు రాలేదో ఏమో తెలియలేదు. సో చాలా సింపుల్గా అయితే చేసేసారు ఈసారి. చాలా గ్రాండ్గా చేస్తారు ఇక్కడ గురు పౌర్ణమి పూజ అంటేనే. సో అలాంటిది చాలా సింపుల్గా చేసేసారే అని నేనైతే అనుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే మేమైతే భోజనాలన్నీ చేసేసి, మోస్ట్లీ అందరూ ఆ టైంకి అయితే భోజనాలు చేసేసి, మేము వెళ్ళే టైంకే భోజనాలు చేసేసిన్నారు. సో ఇంకా మేమైతే దర్శనం చేసుకొని వచ్చి భోజనం చేసేసి అయితే ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడైతే అమ్మ చూస్తున్నారు కదా, చందా అయితే రాసిచ్చారనమాట. సో ఈసారి చందాలు కూడా చాలా తక్కువ వచ్చాయి, అందువల్లే చాలా సింపుల్గా చేసామని కూడా అన్నారు. అది ఎంతవరకు ఏమో తెలీదు. సో ఇంకా ఇక్కడైతే మా బుడ్డిదైతే గుడి చుట్టూ ఉందనమాట. సో పిల్లల్ని చూస్తూనే ఎందుకో పిల్లలకి భలే ఆనందం వేస్తుంది కదా. సో అలా అయితే ఇక్కడైతే గుడి చుట్టూ పిల్లల్ని చూస్తుంది అన్న అక్క అని చెప్పేసి. సో ఇంకైతే టైం అయితే అయిపోయింది. సరే ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పేసి మేము బయలుదేరుతుంటే ఇంకా పూజారి అయితే ఖాళీగా ఉంది, ఒకసారి వచ్చి హారతి తీసుకోండి అని చెప్పారు. సో తెలిసిన వాళ్ళే, సో అందుకోసం అయితే మళ్ళీ వెళ్ళి అయితే హారతి అయితే తీసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే దర్శనం అనేది చాలా బాగా జరిగింది, కానీ హారతి పాటకు ఉండలేకపోయామే అనే ఒక డిసప్పాయింట్ అయితే అలాగే ఉండిపోయింది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదన్నమాట గుడి. చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది. కాకపోతే చాలా దూరం గుడి అనేది చాలా దూరం నడిచి రావాలి, పైన ఎక్కడో గుట్ట పైన ఉంటుంది. సో చాలా బాగా డెవలప్ చేశారు కూడా గుడిని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ గుడి కొద్దిగా దూరంలోనే లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. చెంచల్ స్వామి సంథింగ్ ఏదో చెప్తారు, యాక్చువల్లీ నాకు పేరు గుర్తు రాలేదు, సారీ. సో ఇక్కడైతే పాప ఇంకా అక్కడ అబ్బాయి వాళ్ళు బాల్ ఆడుతున్నారు కదా, సో దాన్ని చూసుకుంటూ ఉండిపోయింది అనమాట. నా కూతురికి బాల్ పిచ్చి ఏం పిచ్చో నాకు తెలీదు, ఎవరైనా బాల్ ఆడుతుంటే అలాగే ఉండిపోతుంటుంది. సో తనకి చాలా ఇష్టం. సో ఇక్కడ రమ్మంటే కూడా రావడం లేదనమాట.
సో ఇక్కడైతే ఇంక ఇంటికి అనేది మేము స్టార్ట్ అయిపోయాం. ఇంకా అక్కడి నుంచి నడుచుకొని అయితే, సో ఎక్కి వెళ్ళడం ఎంత కష్టమో ఇంక నడవడం కూడా అంతే కష్టం కదా. సో ఎలాగో అలాగైతే నడుచుకొని అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ అక్కడ ఆటో వరకు రావాలి. ఇక్కడైతే పాపను చూస్తున్నారు కదా, అస్సలు రావడం లేదు, ఏడుస్తూ చికాకు పెడుతూనే ఉండింది. సో ఎలాగో అలాగా అలాగా చెప్పేసి మెల్లగా అయితే నడుచుకొని వచ్చాం. సో ఇంకా ఆటో ఎక్కేసి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసరికి 2:15 అలా అయిపోయింది. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేరేడు పండ్లు అయితే మాకు తెలిసిన ఒక అవ్వ అయితే తీసుకొని వచ్చి ఇచ్చారు. సో వాళ్ళ చెట్లో కాయలు అని చెప్పేసి, సో మేము ఇంట్లో లేకపోయేసరికి గేట్కి అయితే తగిలిచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం. మేముండే ప్లేస్లో అయితే మాకు అస్సలు దొరకదు ఇవి. సో ఇవి నాకు దొరికేసరికి నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను, చాలా ఎక్కువ తినేశాను. యాక్చువల్లీ త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. సో ఇంకేం చేస్తాం చెప్పండి, సీజనల్ ఫ్రూట్స్ కదా, ఖచ్చితంగా తిని తీరాలి. సో నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ నేరేడుకాయలు. సో ఎంతమందికి నేరేడు పండ్లు ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, దాంట్లో ఉప్పు కారం వేసుకొని అయితే నేనైతే తింటున్నాను. భలే ఉన్నాయి యాక్చువల్లీ, చెట్లో కాయలు కదా, ఇంకా టేస్టీగానే ఉంటాయి. సో వాళ్ళు తెచ్చిచ్చారనమాట. ఆ రోజు తెచ్చిచ్చారు, దాని తర్వాత నెక్స్ట్ డే కూడా చాలా నేరేడు పండ్లు అయితే తెచ్చిచ్చారనమాట. బాగా ఎంజాయ్ చేశాను నేను నేరేడు పండ్లతో. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈవినింగ్ అయితే నేను ఇంకా వడ వేశాను. యాక్చువల్లీ ఏదైనా స్వీట్ చేద్దామని అనుకున్నాం, కానీ ఎవరు తినరు అని చెప్పేసి వడ అయితే చేస్తున్నాం అనమాట. సో ఈవినింగ్ టైం వడ బాగుంటుంది కదా అని చెప్పేసి, సో ఇక్కడైతే నేనే వడ వేస్తున్నాను. ఇక్కడ మా బుడ్డిది చూస్తున్నారా, వడ వేసిస్తే వాళ్ళ అమ్మమ్మ తాతకైతే ఎత్తుకోపోయిస్తుంది. సో ఇంక ఈవినింగ్ టైం అలా స్నాక్స్ తింటూ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, వడ బాగుందా అని చెప్తే యాక్చువల్లీ మా అమ్మ ఇంకా ఉడకాలి అని చెప్పింది. సో అందుకని చెప్పేసి నేనైతే నవ్వుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ మా బుడ్డిది కెమెరాకి పోజ్ ఇచ్చేస్తుంది, నేను అప్పుడే చెప్పకుండానే. సో ఇంకా వాళ్ళ తాతకి ఇవ్వమని చెప్తే వాళ్ళ తాతకైతే ఇస్తుంది అనమాట. ఈరోజు ఇంతే ఈ చిన్న వీడియో. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే please like and share and subscribe. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching and bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.